మమ్మీ, కార్తీక మాసం అని చెప్పి non-veg చేయట్లేదు కదా, నా కోసం పన్నీర్ కర్రీ చేస్తావా?
ఓకే, చేస్తాను ఇవ్వు.
Thank you.
ఈ పన్నీర్ కర్రీ చేయడానికి 120 గ్రామ్స్ పన్నీర్ని ఇలా చిన్న చిన్నగా కట్ చేసి గిన్నెలో వేసి తర్వాత అందులో కొంచెం పసుపు, సరిపడా కారం, 1 టీ స్పూన్ ధనియాల జీలకర్ర పొడి, అర టీ స్పూన్ గరం మసాలా, సరిపడా సాల్ట్, హాఫ్ కప్ పెరుగు, కొంచెం నిమ్మరసం పిండి మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసి అరగంట సేపు మ్యారినేట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత మ్యారినేట్ చేసుకున్న పన్నీర్ని అందులో వేసి మంచిగా ఫ్రై చేసి వాటిని గిన్నెలోకి తీసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 3 ఎండుమిర్చి, కట్ చేసిన 3 మీడియం సైజ్ టమాటాలు, కొన్ని జీడిపప్పు పలుకులు, కొంచెం కొత్తిమీర వేసి మగ్గిన తర్వాత మిక్సీ గిన్నెలో వేసి మెత్తగా మిక్సీ పట్టుకుని పక్కన ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ మీద వేరే ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత మసాలా దినుసులు, కొంచెం కరివేపాకు వేసి అవి ఫ్రై అయిన తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ని వేసి ఇప్పుడు అందులో సరిపడా కారం, అర టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ గరం మసాలా, సరిపడా సాల్ట్ వేసి మొత్తం మిక్స్ చేసి ఇలా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు అందులో ముందుగా ఫ్రై చేసుకున్న పన్నీర్ని వేసి తర్వాత అవి మునిగేంత వరకు వాటర్ పోసి ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుని సరిపడా సాల్ట్ కూడా వేసి కర్రీ ఇలా కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత ఫైనల్గా కసూరి మేతి కొత్తిమీర వేసుకుంటే no onion no garlic paneer curry ready.